హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నాకైతే గూగుల్ యాడ్స్ నుంచి అయితే గూగుల్ పిన్ వచ్చేసింది. నేను ఎన్ని రోజుల నుంచో ట్రై చేస్తున్నా ఆ పిన్ గురించి, ఈ రోజు అయితే వచ్చేసింది. ఇప్పుడు డైరెక్ట్ వెళ్ళి పోస్ట్ మ్యాన్ దానికి వెళ్ళి పోస్ట్ మ్యాన్ తన ఆ గూగుల్ పిన్ తీసుకొని మీకైతే చూపెడతా. ఇప్పుడు పోదాం పండి. గూగుల్ యాడ్సెన్స్ ఆల్మోస్ట్ నా దగ్గరికి అయితే వచ్చేసింది. ఈరోజు పోస్టులు అయితే పోస్ట్ మ్యాన్ మనకు ఫోన్ చేసిండు, ఈ గూగుల్ యాడ్సెన్స్ పిన్ వచ్చిందని. నేను పొద్దున్నే అతని దగ్గరికి వెళ్ళి ఇదైతే రికవరీ చేసుకున్నా. చేసుకున్న తర్వాత మీకు చూపెట్టాలని ఈరోజు వీడియో అయితే చూపెడుతున్నా, చూడండి. ఈ పిన్ గురించి నేను ఎన్ని రోజుల నుంచో మస్తు ట్రై చేస్తున్నా, వస్తుందా నా నా దగ్గర దాకా వస్తుందా వస్తుందా అని ట్రై చేసిన. ఆల్మోస్ట్ లాస్ట్కి అయితే వచ్చేసింది. దాకా వస్తుందా అని అసలు ఊహించలే. ఎందుకంటే నేను యూట్యూబ్లల్లో ఎక్కువ చాలామంది ఇట్లా నాకు గూగుల్ యాడ్సెన్స్ పిన్ వచ్చిందని చాలా వీడియోలు అయితే చూస్తున్నా, కానీ నా నేను కూడా తీస్తా ఇలాంటి వీడియో అని నేను అసలు ఊహించలే ఊహించలే. నేను కూడా ఒక ట్రై చేసిన, ట్రై చేసడం వల్ల ఈ గూగుల్ పిన్ అయితే నాకు చేతికైతే వచ్చేసింది. ఆ సపోర్ట్ అంతా మీదే ఫ్రెండ్స్, మీ వల్లనే గూగుల్ పిన్ అనేది నాకైతే చేతికైతే వచ్చేసింది. ఇక ముందు వీడియోస్ అయితే ఖచ్చితంగా కంటిన్యూ చేస్తా. ఇక సపోర్ట్ కొద్దిగా ఇవ్వండి ఫ్రెండ్స్ మీరు. అసలు ఈ గూగుల్ పిన్ అనేది అప్లై చేసిన తర్వాత కొన్ని రోజులు అయినాక అసలు పిన్ వస్తలేదు. అరే అమ్మ ఏందిరా బాబు పిన్ వస్తలేదు, అసలు పిన్ వస్తా రాదా, అసలు పిన్నులో అడ్రస్ కరెక్ట్ ఇచ్చినా లేదా అని రెండు మూడు సార్లు ఎన్నోసార్లు చెక్ చేసుకున్నా, కరెక్టే ఇచ్చిన అడ్రస్సు. కానీ కొంత కొద్దిగా లేట్ అయింది. లేట్ అయినా సరే కానీ మనకు యాడ్సెన్స్ గూగుల్ పిన్ గురించి నేను ఒకటే మాట చెప్తున్నా, ఎవరైనా సరే యూట్యూబ్ స్టార్ట్ చేసి ఈ పిన్ వరకు వచ్చి ఆగిపోయిన వాళ్ళు ఉంటే పిన్ను గురించి అయితే కరెక్ట్గా అడ్రస్ ఇవ్వండి. ఆ అడ్రస్ ఖచ్చితంగా పిన్ అయితే వస్తుంది. కొద్దిగా వెయిట్ చేయండి. మీకు అప్లై చేయగానే ఒక వారం రోజులు రెండు వారాల రాదు, ఒక త్రీ వీక్స్ నుంచి ఫోర్ వీక్స్ అయితే ఖచ్చితంగా వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత రాకపోయింది అనుకో, అడ్రస్ మళ్ళీ కొద్దిగా చేంజ్ చేయండి, అలా ట్రై చేయండి, ఖచ్చితంగా అయితే పిన్ అయితే వస్తుంది.